నమస్తే చేతన్ గారు.
నమస్తే మేడం.
చేతన్ రాజు గారు, బీ ట్వెల్వ్ పుష్కలంగా ఉంటే నరాల వీక్నెస్ ఎట్టు పరిస్థితుల్లో రాదు అంటున్నారు. బీ ట్వెల్వ్ ఒక్కటి తింటే సరిపోతుంది అంటారా?
మూడో అచ్చా, మీకు ఒకటి నేను ప్రశ్న అడుగుతా.
సప్లిమెంట్స్ తీసుకున్నా ఓకేనా?
మూడో ఎక్క వస్తుందా మీకు?
త్రీ టేబుల్ కదా, దానికి దీనికి ఏంటి సంబంధం చేతన్ గారు?
మీరు చెప్పండి, నేను చెప్తాను కదా.
త్రీ టేబుల్ చెప్పాలా నేను ఇప్పుడు? నా మ్యాథ్ పరీక్ష. Three one za three, three two za six, three three za nine, three four za twelve, three five za fifteen, three six za eighteen.
ఆగండి. అయితే బి కాంప్లెక్స్ అనేసి విటమిన్ ఉంటుంది. మూడో ఎక్క మీరు చెప్పిండ్రు కదా, త్రీ వన్ జా త్రీ, త్రీ టూ జా సిక్స్, త్రీ త్రీ జా నైన్, త్రీ ఫోర్ జా ట్వెల్వ్ అని చెప్పిండ్రు కదా.
అవును.
ఇప్పుడు three six nine twelve answer వచ్చింది కదా. ఆ అన్ని విటమిన్లు అవసరం మనకు. మూడో ఎక్క మీకు వస్తే ఆ విటామిన్లు మీ బాడీలో సరైన మాత్రలో ఉంటే మీ నరాలు మంచిగా పనిచేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
మనం ఓన్లీ పన్నెండో బీ ట్వెల్వ్ అనుకుంటాం, బీ ట్వెల్వ్ అనుకుంటాం, కానీ కాదు, బీ నైన్ కూడా అవసరం, బీ సిక్స్ కూడా అవసరం, బీ త్రీ కూడా అంతే అవసరం.
Okay. So multi vitamins అవసరం.
Thiamine B one, thiamine B one కూడా అవసరం. అంతెందుకు, విటమిన్ డి కూడా సరైన మాత్రలో ఉండాలి. అయితే మన నరాలు మంచిగా పనిచేస్తాయి. నేను స్టార్టింగ్ ప్రాక్టీస్లా నేను నా దగ్గర ఒక చిన్న పాపని తీసుకొని వచ్చిండ్రు. చిన్న పాపని తీసుకొస్తే చేతులు లాగుతున్నాయి, కాళ్ళు లాగుతున్నాయి, బొక్కల్లో కూడా నొప్పులు ఉన్నాయి,
ఓకే. బోన్స్, కాలు చేతులు లాగడాలు.
లాగుతున్నాయి, తిమ్మిళ్ళు వస్తున్నాయి.
ఓకే.
పన్నెండు ఏండ్లు పాప, పన్నెండు ఏండ్లు బ్యాక్ విషయం చెప్తున్నాను నేను మీకు.
పాపకి ట్వెల్వ్ ఇయర్స్ అంటున్నారా? ఆ పాపకి ఇన్ని ప్రాబ్లమ్స్?
అన్ని ఇన్ని ప్రాబ్లంలు అవుతున్నాయి.
ఓకే.
అయితే అన్ని టెస్టులు చేపించిండ్రు, మన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ టెస్టులు కూడా చేపించిండ్రు.
ఓకే.
మన దగ్గర వచ్చిండ్రు, మనం కేసు తీసుకున్నాం మొత్తం. ఆ ఏజ్లో కూడా పాపకి బెడ్ వెట్టింగ్ ప్రాబ్లం ఉంది.
ట్వెల్వ్ ఇయర్స్కి. ఓకే.
విటమిన్ డి టెస్ట్ రాసి విటమిన్ బి ట్వెల్వ్ టెస్ట్ రాసినాం, రెండు తక్కువ ఉన్నాయి.
ఓకే. ఓకే.
వేరే బి కాంప్లెక్స్ విటమిన్లు కూడా చేపించినాము, అవి కూడా తక్కువ ఉన్నాయి. అప్పుడు అంత డికి అంత ఇది లేకుండే, బీ ట్వెల్వ్కి అంత లేకుండే, అందరు టెస్ట్లలో చేపించకపోతుండే అప్పుడు ఇంత.
ఒక టెన్ ఇయర్స్ బ్యాక్.
అయితే ఏమైపోయింది, అవి తక్కువ ఉండడం వల్ల ఈ పాపకి ప్రాబ్లం ఉండే.
ఓకే.
అయితే మనం ఏం చేసినాము, హోమియోపతి మందులు ఇవ్వడం స్టార్ట్ చేసినాము. జర డయట్లో కొన్ని మార్పులు చేసినాము.
ఓకే.
బెడ్ వెట్టింగ్ ప్రాబ్లం కూడా ఉంది పేషెంట్కి. ఫస్ట్ టూ మంత్స్లో ఏం రిజల్ట్ రాలేదు.
అయితే మనం ఏం చేసినాము, పాపకి ఇంకా అడిగినాము, ఏముంది, ఏమైనా భయం ఉందా, ఏమైనా టెన్షన్ ఉందా అనేసి అడిగినాము. ఇప్పుడు పిల్లలు ఏమంటారు, ఏమైనా భయం ఉందా? ఏం భయం లేదు.
అంతే కదా.
అయితే మనం ఇంకా జర మాట్లాడుతుంటే పాపతోటి ఒకటి సిమ్టమ్ దొరికింది. ఇప్పుడు మన మైండ్ అంటాం కదా, మైండ్లో ఉండే సిమ్టమ్లు మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. అయితే ఈ పాప మైండ్ అంటే ఏంది? మైండ్ అంటే మన బుర్ర కాదు, బ్రెయిన్ కాదు. మైండ్ వేరే, బ్రెయిన్ వేరే. మైండ్ అంటే ఏంది? మన ఎక్స్పీరియన్సే మన మైండ్, మన మనసు.
మనస్సు.
అయితే ఈ పాప వాళ్ళ అమ్మ చెప్పిండ్రు, అన్ని పనులు చాలా జాగ్రత్తగా చేస్తుంది, డ్రాయింగ్లు బాగా గీస్తుంది, పెద్ద పెద్ద ఆర్టిస్టులు గీసినట్టు గీస్తుంది డ్రాయింగ్లు, దేవుని చిత్రాలు,
పిక్చర్స్ అన్నీ. ఓకే.
మళ్ళా మెట్లు దిగేటప్పుడు ఇట్లా పట్టుకొని పెద్దవాళ్ళు ముస ముసలి ఉన్న వాళ్ళు దిగుతారు కదా, ఒక్క అడుగు పెట్టి ఒక్క అడుగు, ఒక్క అడుగు పెట్టి ఒక్క అడుగు అట్లనే దిగుతుంది.
చాలా కేర్ఫుల్గా అడుగులు అడిగేసి
ఇట్లా రెండు అడుగులతోటి దిగదు అనేసి అన్నారు. అది మన సిమ్టమ్. ఇప్పుడు ఇది ఎట్లా సిమ్టమ్ అవుతుంది? హోమియోపతిలా మైండ్కి మేము ఇంపార్టెన్స్ ఇస్తాం.
ఓకే.
అది సిమ్టమ్ తీసుకున్నాము. మళ్ళీ పాపకి ఏం కలలు వస్తాయి అంటే మొత్తం రూమ్ ఫ్లవర్లు ఉన్నాయి. ఆ ఫ్లవర్లు దేంతో తయారైనాయి అంటే చాక్లెట్లతోటి తయారైనాయి.
ఓకే. ఓ
అదే కళ వస్తుంది. అది కూడా మా సిమ్టమ్. ఎందుకంటే కళకు కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. మళ్ళీ ఇంకోటి సిమ్టమ్ ఏం దొరికింది అంటే పౌర్ణమికి అమావాస్యకి ఉన్న సిమ్టమ్లు ఇంకా ఎక్కువ అనిపిస్తాయి.
ఓ
సో ఇవి కూడా మేము హోమియోపతిలో కన్సిడర్ చేస్తాం.
గమనించాను.
సో అవి అన్నీ కన్సిడర్ చేసి డైట్లలో కొన్ని మార్పులు చేసి పేషెంట్కి మందులు ఇచ్చినాము. మూడు నెలల్లో దేవుని దయతోటి పూర్తిగా తగ్గిపోయింది. మీకు గుర్తుందా, చిన్న పిల్లలకి మనం చిన్నగా ఉన్నప్పుడు దోశలు తిన్నప్పుడు కూడా చక్కెర వేసుకుని ఇచ్చేసే
గీ శేఖర్ అవునండి.
చక్కెర దోశ తింటుండే పిల్లలు.
ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా తింటారా? ఇప్పుడు అందరూ పీనట్ బటర్లు, మళ్ళా నటెల్లాలు ఇవి అడుగుతారు దోశతోటి.
ఎస్.
అయితే అప్పుడు చక్కెర ప్రాసెస్డ్వి ఇవ్వద్దు పిల్లలకి.
ఓకే.
పిల్లలకే కాదు పెద్దోళ్ళు కూడా తినొద్దు.
మరి
ఇప్పుడు ఈ పాపకి కూడా మనం డైట్లో కొన్ని చేంజెస్ చేసినాము, పెద్ద వాళ్ళకి కూడా మనం చెప్దాం. ఇప్పుడు పీనట్ బటర్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ కదా, అది డబ్బాలు తీసుకొస్తాం కదా, దాంట్లో పామ్ ఆయిల్ ఉంటుందా, పీనట్ బటర్ ఉంటుందా, మనకేం తెలుస్తుంది?
అవును.
అవునా కాదా? మీరు ఏం చేయండి అంటే ఈ బీ కాంప్లెక్స్లు మీకు ఎక్కువ రావాలి అంటే పిల్లలు ఎంతసేపు తింటారు? మెల్లగా తింటారు, ఇక్కడొకరు కుట్టా చేసుకుంటా తింటారు.
అవునండి.
ఏం చేయండి అంటే మీ పిల్లలకి కూడా మీరు కూడా మీ బాల్కనీలో ఎండ వస్తుంది కదా, స్లీవ్లెస్ టీషర్ట్ వేసుకొని షార్ట్స్ వేసుకొని మీరు ఒక పూట మీరు రొట్టె తింటారు అనుకోండి మధ్యాహ్నం, జొన్న రొట్టె మీద పల్లీల పొడి వేసుకోండి, నెయ్యి వేసుకోండి వేడి వేడి, అది కలిపేస్తే పీనట్ బటరే కదా.
ఓకే. మరి
అది మంచిగా స్ప్రెడ్ చేయండి.
ఓకే.
ఆ రొట్టె తినేసేయండి. ఒక పూట ఏం చేయండి, పుట్నాల పొడి కానీ లేదంటే అన్ని పప్పులు వేసి పొడిలు చేసుకుంటారు కదా, ఆ పొడి అట్లనే రైస్లో కలుపుకొని కానీ లేదంటే చపాతీ దో కారం పొడి దోశ అది ఇది అనేసి తింటాం కదా బయట, వాడు ఏం నూనె వేస్తాడు దాని మీద?
చపాతీలోనైనా దోశలోనైనా ఇడ్లీలోనైనా
అదే రొట్టెలతోటి మన చపాతీలతోటి రైస్ తోటి అవి తినండి. అప్పుడు ఏమవుతుంది, B six B nine B three పోతాయి మీ బాడీలో. మళ్ళీ కొందరికి ఎట్లా అయిపోతుంది అంటే మోకాలు నొప్పులు, షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, గర్భసంచి గడ్డ వచ్చి హిస్టెక్టోమీ చేసేస్తే, ఇవన్నీ వ్యాధుల వల్ల రోజుకి ఒక ఇరవై గోళీలు వాళ్ళు మింగుతారు.
తీసేయడం, వేసుకుంటాం.
అయితే అప్పుడు ఏమవుతుంది, మన ఏదైతే కడుపు ఉంటుంది కదా అక్కడ నుంచి చక్కగా అబ్జర్వ్ కావు మనం తిన్న న్యూట్రియంట్లు. అయితే ఏమైపోతే దానివల్ల కూడా బీటెల్ అబ్జర్వ్ కాదు, నరాల బలహీనత ఇంకా ఎక్కువ అవుతుంది. అయితే హోమియోపతి చాలా మంచి రోల్ ప్లే చేస్తుంది వీళ్ళందరికీ. ఏదైతే స్పైనల్ కార్డ్ ఉంటుంది అది ఖరాబ్ అయినా నరాల్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు విటమిన్ డి తక్కువ ఉండడం వల్ల కూడా బొక్కలు పాడవుతాయి కదా, ఆస్టియోపోరోసిస్ వస్తుంది కదా. అయితే ఈ నడుము భాగంలో మెడ భాగంలో అయితే కూడా ఆ ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే బోన్స్లో ఆస్టియోపోరోసిస్ అయిపోయింది, అది ఏమవుతుంది, డిస్క్ బల్జ్ అవుతుంది అక్కడ, అది కూడా నరాలు ఎఫెక్ట్ అవుతాయి. మళ్ళీ కొందరు వెరికోస్ వెయిన్స్ని నరాలు అనుకుంటారు. వెయిన్స్ అంటే రక్తనాళాలు, అవి అవి కూడా లాగుతాయి కాళ్ళు.
యా
దానికి కూడా హోమియోపతి చాలా మంచిగా ట్రీట్మెంట్ చేస్తుంది. అయితే అది కూడా నరాల సమస్య అనుకుంటారు. కొన్ని బుర్రలో ఒక్కొక్కసారి ట్యూమర్లు అయినా, మళ్ళా ఇంకోటి ఇప్పుడు ఎండాకాలం ఉంది, ఇప్పుడు నాకు ఏసీ వీడియో స్టార్ట్ చేసే ముందు నా మెడ భాగంకి కొడుతుండే బాగా, నేను చెప్పిన జరా పైకి ఎత్తండి అనేసి. అయితే ఇట్లా చల్లగా చేసుకొని ఏసీ డైరెక్ట్ మనం కొట్టేటట్టు మనం పడుకుంటాం, చల్లగా ఉండాలి కదా మనం. అప్పుడు ఏమవుతుందంటే నైట్ మొత్తం గాలి తగిలి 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 ఒక్కొక్కసారి ఇక్కడ ఉన్న ఫేషియల్ నర్వ్ ఎఫెక్ట్ అయిపోతుంది.
ఓ
ఫేషియల్ పాల్సీ అనేసి ఒకటి నరాలకి సంబంధించిన రోగం కూడా ఉంది, అది వచ్చేస్తుంది. ఇంకా ఒక్క సైడ్ ఇట్లా పడిపోతుంది కింద, వాళ్ళకు మాటలు కూడా రావు చక్కగా.
అమ్మో.
సో అందుకే బస్సులలో ప్రయాణం చేసేటప్పుడు విండో ఓపెన్ చేసుకొని నేను పడుకుంటా, కంటిన్యూ గాలి. ఇప్పుడు బస్సు ఎనభై కిలోమీటర్లు ఒక గంటలో పోతుంది అంటే గాలి కూడా ఆ స్పీడ్ తోటి తగులుతుంది మీకు.
అంతే కదండి.
సో అప్పుడు కూడా అట్లా అవ్వచ్చు. సో అందుకే ఇట్లా ఫ్యాన్ కింద ఎగ్జాక్ట్గా చల్లగా ఏసీ ఏసీ కూడా పెట్టుకుంటారు, ఫ్యాన్ కూడా పెట్టుకుంటారు మళ్ళీ.
ముఖ్యంగా ఇప్పుడు
సో అట్లా చేయొద్దు.
సో ఇప్పుడు ఒక చిన్న పేషెంట్ జస్ట్ చిన్న లిమిటెడ్ కంప్లైంట్తో వచ్చిన వాడి దగ్గర నుంచి పెద్దగా ఎఫెక్ట్ అయిన వాడి దగ్గర వరకు హోమియోపతిలో ట్రీట్మెంట్కి మినిమం ఎన్ని రోజులు పట్టొచ్చు? మనం ఓపిక్గా పేషెంట్ వెంటనే ఇప్పుడు వేరే ట్యాబ్లెట్స్ వేసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి వచ్చినంతలా ఎఫెక్టివ్గా ఉండదు కదా.
ఉండదా? ఇప్పుడు ఒక పేషెంట్ రెండు వారాలు బ్యాక్ వచ్చిండ్రు, మన పాత పేషెంటే.
ఓకే.
ఆల్రెడీ మోకాలు నొప్పులకి మందులు వాడుతున్నారు. ఇప్పుడు నైట్ జర తీడ మెడ పడుకున్నారు, నెక్స్ట్ డే మార్నింగ్ మెడ పట్టేసింది, ఇట్లనే అయిపోయింది, ఇట్లనే అయిపోయింది.
ఓకే.
మనము ఒక్క డోసు మందు ఇచ్చినాం, అట్లా అయిపోయేసరికి ఈ చేయి మొత్తం తిమ్మిరి వస్తుంది.
ఓకే.
ఒక డోసు ఇచ్చినాం, ఒక అరగంట కూర్చొని పోండి తగ్గిపోతుంది అన్నాం. ఫిఫ్టీన్ మినిట్స్లో తగ్గిపోయింది.
ఓ
సో రోగాలు రెండు రకాలు ఉంటాయి, ఎక్యూట్ రోగాలు, క్రానిక్ రోగాలు.
ఓకే.
ఎక్యూట్ రోగాలు అంటే వస్తాయి, తగ్గిపోతాయి ఐదారు రోజుల్లో, తగ్గకపోతే మనిషిని తీసుకొని పోతాయి. కోవిడ్ ఉండే, తగ్గితే ఐదారు రోజుల్లో తగ్గుతుండే కదా, కానీ మనిషిని లేకపోతే తీసుకొని వెళ్ళిపోయింది. క్రానిక్ రోగాలు అంటే వస్తాయి, ఉండిపోతాయి. సో అది difference.
So at the end of the topic, vitamin B ట్వెల్వ్తో పాటు బి కాంప్లెక్స్ మొత్తం కూడా అవసరం, but B twelve plays a crucial role అంటున్నారు. Right, thank you so much అండి.
Thank you అండి.